రాష్ట్ర ప్రజలు సుఖసంతోషాలతో తులతూగాలని, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి రాష్ట్రం బయటపడాలని తిరుమల శ్రీవారిని ప్రార్థించినట్లు మాజీ ఆర్థిక మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పేర్కొన్నారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిన్నదని, ప్రజా అవసరాలను తీర్చే విధంగా ఆదాయ వృద్ధి చేయాల్సిన అవసరం ఉందని యనమల అన్నారు. ప్రజలపై భారం పెరగకుండా ఆదాయాన్ని పెంచుకోవడం అత్యంత కీలకమని ఆయన అభిప్రాయపడ్డారు. ఒకవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు ప్రజా అవసరాలు అధికంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రజల కష్టాలు తీరాలన్నా, ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులు పరిష్కరించాలన్నా భగవంతుని ఆశీస్సులు అవసరమని యనమల రామకృష్ణుడు అన్నారు. ఈ నేపథ్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నానని ఆయన వివరించారు. ఖాళీ అయిన ఖజానాను భగవంతుని ఆశీస్సులతో ఆర్థిక వనరులతో నింపాల్సిన అవసరం ఉందని చెప్పారు. తిరుమల భక్తుల మనోభావాలను గౌరవిస్తూ పాలకవర్గం, అధికారులు చేస్తున్న కృషిని యనమల అభినందించారు. అంతకుముందు తిరుపతికి చేరుకున్న ఆయనకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం తిరుమలకు చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వెంట సీనియర్ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈ రోజున స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం వచ్చింది. స్వామివారిని దర్శించుకుని అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని, అదే మా కుటుంబ సభ్యులు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకోవడం జరిగింది. రెండవది వచ్చేటప్పటికి రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ రాష్ట్రం కష్టాల్లో ఉంది. అంచేతంటే ఇది రాజకీయం కాదు, వాస్తవాలు. రాష్ట్రం కష్టాల్లో ఉంది, అన్ని రకాల క్రైసిస్లు ఉన్నాయి. అంచేత ఎకనామిక్ క్రైసిస్ ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, నిధుల కొరత వల్ల ఈ రాష్ట్రం ఇబ్బంది పడుతూ ఉంది. మరొక వైపు ప్రజల యొక్క సమస్యలు, రాష్ట్రం యొక్క సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ప్రజల యొక్క ఆస్పిరేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అటు ప్రజల యొక్క కష్టాలు తీరాలన్నా, ఇటు ప్రభుత్వం యొక్క ఇబ్బందులు తీరాలన్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం చాలా ముఖ్యం.
అందుచేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే ప్రభుత్వం యొక్క కష్టాలు తీరటానికి, కొంతమంది అంటారు గవర్నమెంట్ వచ్చింది కదా ఇమీడియట్గా తీరిపోవాలి. ఇమీడియట్గా తీరే కాదు కష్టాలు, మన కుటుంబ సమస్యలే ఇమీడియట్గా తీర్చుకోలేము, ఏదో కొంత టైం పడుతుంది. దానికి భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి. ఏ మతాలు అనేది కాదు, భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి. అంచేత ఆశీర్వచనం ఉంటే తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి, ప్రజలు ఆశించింది నెరవేరుతుంది. అదేవిధంగా ప్రభుత్వం క్రైసిస్లో నుంచి బయటికి రావడానికి కూడా ఒక క్రైసిస్ కాదు, ఎకనామిక్ క్రైసిస్ అంటే ఈనాడు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యింది, దాన్ని రికవరీ చేయాలి. అది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఒక్క ప్రభుత్వం యొక్క బాధ్యతే కాదు, భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా కావాలి. అదేవిధంగా రెండవది ఫైనాన్షియల్ క్రైసిస్. ఈనాడు ఖజానా ఖాళీగా ఉంది, కోరికలు అయితే విపరీతంగా ఉన్నాయి. కోరికలు తగ్గట్టు మనకు ఆదాయం వస్తుందంటే ఆదాయం రావడం లేదు. అందుకనే ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే డెఫిసిట్స్ విపరీతంగా ఉన్నాయి. ఈనాడు ఫిస్కల్ డెఫిసిట్ తీసుకున్నా, రెవెన్యూ డెఫిసిట్ తీసుకున్నా, లేకపోతే ప్రైమరీ డెఫిసిట్ తీసుకున్నా, ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగాయి. దానికి తోడు చూస్తే అప్పులు కూడా విపరీతంగా పెరిగాయి. ఎవరి టైంలో పెరిగాయి, ఏం పెరిగాయి అని నేను చెప్పడం లేదు. ఈ రోజుకు అప్పులు విపరీతంగా పెరుగున్నాయి గత కొన్ని సంవత్సరాల నుంచి. అంతేత ఈ అప్పులు కూడా తీర్చాలి ఒకవైపు, అదేవిధంగా ఆదాయం కూడా పెంచుకోవాలంటే ఇప్పటికే ఆదాయం అంత మన ట్యాక్సేషన్ కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోయింది. దాదాపు చూస్తే మన ట్యాక్స్ బయాన్సీ రేట్ 9% ఉంది. ఇంకా ట్యాక్స్లు వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి లేదు. అది ఉన్నటువంటిది స్ట్రీమ్ లైన్ చేసుకుని ఆదాయాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దోబరా ఖర్చుల్ని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వం చేయవలసినటువంటి బాధ్యత. అంచేత ప్రభుత్వానికి ఇవి చేసుకోవాలి, భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండవది వచ్చేటప్పటికి ఈనాడు దేవస్థానం నేను వచ్చి దాదాపు ఇంతకుముందు 5-6 సంవత్సరాలు అయ్యి ఉంటుంది బహుశా. ఎలక్షన్ ముందు ఇప్పుడు 5 సంవత్సరాల క్రితం వచ్చా. అప్పటికి ఇప్పటికీ కూడా కొంత మార్పు కనిపిస్తుంది. ఎందుచేతంటే ఏదైనా మార్పు రావాలనుకున్నప్పుడు, ఏదైనా రిఫార్మ్ రావాలనుకున్నప్పుడు, ఏదైనా చేంజ్ రావాలనుకున్నప్పుడు అధికారుల యొక్క మనస్తత్వాలు ఉండాలి. ఎందుచేతంటే భక్తితో ఉండాలి అధికారులు. అదేవిధంగా అధికారులకు తగినటువంటి ప్రోత్సాహం ఈ యొక్క కౌన్సిల్ బోర్డు ఉండాలి. బోర్డు సభ్యులు కూడా ఆ విధంగానే వచ్చారు. అంచేత బోర్డు సభ్యులు కానీ, అదేవిధంగా జేఈఓ కానీ, అదేవిధంగా ఈఓలు కానీ మంచి ఆఫీసర్లు వచ్చారు కాబట్టి, బోర్డు కూడా కొత్తగా వచ్చింది కాబట్టి వీళ్ళందరి యొక్క బాధ్యత ప్రభుత్వం యొక్క సహాయం తీసుకుంటూ, ప్రజల యొక్క ఆలోచనలు తీసుకుంటూ ఈ దేవస్థానాన్ని మరింత శుభ్రంగా, మరింత ఉన్నత స్థితికి వెళ్ళేటట్టుగా చేయవలసిన బాధ్యత వీళ్ళకుంది. అదేవిధంగా ఏంటంటే పూర్తిగా ప్రజల మీద భారం వేసి ఆదాయాలు సంపాదించుకోవాలనేటువంటిది మంచిది కాదు వ్యవస్థలకి. అంచేత ముఖ్యంగా దేవస్థానం వీలైనంత వరకు కూడా ఫ్రీ సర్వీస్ చేసేటటువంటి విధంగానే ఉండాలి. అంచేత ఖర్చులు తగ్గించుకుంటే ఫ్రీ సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశలో బహుశా నేను ఇప్పుడు ఉన్నటువంటి జేఈఓ కానీ, ఈఓ కానీ, అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం బోర్డు కానీ పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాను.